హాయ్ అండి అందరికైతే వెరీ వెరీ గుడ్ మార్నింగ్, శుభోదయం అందరికైతే. నేనైతే ఒక 2 ఇళ్ళ పని చేసి వచ్చి ఇంకా ఇంట్లో ఇల్లు అంత ఫస్ట్ అయితే ఇల్లు తుడుచుకొని కడుపులు కడుక్కొని ముగ్గేసుకొని ఇక వేరే పని చేసి వచ్చిన. ఇగో దేవుడి కాడి పూజ కంప్లీట్ అయిపోయింది. ఈరోజైతే పూజ కంప్లీట్ అయిపోయింది అన్నట్టు. ఎందుకంటే ఇక పూజ చేసుకోవాలి. ఇంకానైతే ఇక నాకు పని అయితే పొద్దంతా ఉండే ఉంటుంది, పని అయితే అసలు తీరని తీరట్లేదు. ఇక మళ్ళా ఇంకొకరి అయితే ఇప్పుడు ఇంకొక ఇంటికి ఇంకా ఒక ఇల్లు పని వెళ్ళొచ్చి ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయిపోయింది చూడండి. నాదైతే ఇక దేవుడి దగ్గర పూజ కంప్లీట్ అయిపోయింది అన్నట్టు. ఇక్కడ ఇక స్వామి అయ్యప్ప స్వామికి కూడా దండం పెట్టుకుంటున్నా. అయ్యప్ప స్వామి దగ్గర స్వామి చేసుకుంటాడు పూజ, నేను దేవుళ్ళ దగ్గర నేను పూజ చేసుకుంటాను. ఇక టీ పెడుతున్నా, పాలు స్వామికి ఇక స్నానం చేసినాక పూజ అంతా అయిపోయినాక స్వామికి పాలు కాబెట్టియాలి. నేను టీ పెట్టుకుంటున్నాను చూడండి. ఇక ఇవన్నీ అయితే చేసుకుంటే ఇక బోల్ అయితే ఇన్ని.